శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
Welcome to Dhyana Ramana channel. Guruji Swami Maitreya రచించినటువంటి Yogakshemam నుంచి మనం pranayama నేర్చుకుంటున్నాం. అందులో మనం డైనమిక్ pranayama, బ్యాలెన్సింగ్ pranayama నేర్చుకున్నాం. ఇప్పుడు ఏంటంటే Tranquilising pranayama చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఏం చేసాం, డైనమిజంలో లంగ్స్ని యాక్టివేట్ చేసాం, బ్యాలెన్సింగ్లో ఇడా పింగళని సమతుల్యం చేసాం. ఇప్పుడు ఏం చేస్తామంటే నిశ్చల స్థితి తీసుకొస్తాం, Tranquilising pranayama చేస్తాం.
Tranquilising pranayama లో ఎన్ని రకాలు ఉన్నాయి?
ఓకే, Tranquilising pranayama లో ఫస్ట్ ఏంటంటే kaaki mudra pranayama, ఉజ్జయి pranayama, భ్రామరి pranayama, షణ్ముఖి ముద్ర pranayama, తర్వాత ప్రణవ pranayama, ఇలా ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే kaaki mudra pranayama. దీంట్లో ఏం చేస్తామంటే ముక్కును మూసి మనం ఇలా చేతులు ఇలా పెట్టుకుని ఇలా మూసి నోటిని ఏంటంటే స్పౌట్ లాగా ముందుకు పెట్టి మనం ఏంటంటే నోటితో గాలి పీల్చుకుని ముక్కుతో వదిలేయాలి. సో పీల్చుకుని వదిలే మధ్యలో మనం ఏం చేస్తాం, మెడని ఇలా వంచి నాలుగైదు సెకండ్లు ఒకసారి చేద్దాం. ఇప్పుడు ఇలా పెట్టుకుని ఇలా పెట్టు మూతిని ఇలా పెట్టి అని లాగాలి. చూడండి, ముక్కుతోటి వదిలేస్తాం కంప్లీట్గా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఎప్పుడైతే ఇలా బంధించామో లోపల తీసుకొని ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన ఆయుర్దాయం పెరుగుతుంది, తలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ఏదైతే అలసట ఉందో, అవిశ్రాంతంగా అంటే రెస్ట్లెస్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది చేయటం వల్ల రెస్ట్ వస్తుంది, తర్వాత అలసట తగ్గుతుంది. ఎవరికైనా స్కిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి, చర్మ సంబంధించిన సమస్యలు ఉంటే కూడా పోతాయి. నెక్స్ట్ ఏంటంటే ఉజ్జయి pranayama. ఉజ్జయి అంటే ఊ ఉజ్జయి అంటే ఊర్జ ఆయి అంటే శక్తి వచ్చిందని అర్థం. ఇది మనం ఇంకా హయ్యర్ ప్రాసెస్కి వాడతాం. దీంట్లో ఏం చేస్తామంటే గొంతు మూలంగా శ్వాస తీసుకుని ఒక రకమైన గురక లాంటి శబ్దం చేస్తూ, సన్నటి శబ్దం చేస్తూ గొంతును నొక్కి పెట్టినట్టు చేయాలన్నమాట. చూడండి, ఇలా చేసేటప్పుడు మనం శ్వాసని గొంతు మూలంగా పీల్చి రెండు నాలుగైదు సెకండ్లు ఇలా ఉంచి వదిలేటప్పుడు ఎడమ రంధ్రం ద్వారా వదలాలి. అలా అనుకుని చేయాలి. ఒకసారి చేస్తాను. ఎడమ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా బ్రీత్ అవుట్ చేస్తాం. సో ఇలాగ నాలుగైదు సార్లు చేయాలి. దీన్ని ఉజ్జయి బ్రీతింగ్ అంటారు. ఇది చేసేటప్పుడు మీరు నాలుకని ఇలా కూడా పెట్టి చేయొచ్చు, కేచరి ముద్ర పెట్టి కూడా చేయొచ్చు. ఇది చేయటం వల్ల ఏంటంటే నాడీ వ్యవస్థ మెరుగుపడుతుంది, నిద్రలేమి తగ్గుతుంది. అంతేకాకుండా హై బీపీ ఉన్న వాళ్ళకి నార్మల్ తీసుకొస్తుంది, మనసును విశ్రాంతి పరుస్తుంది. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ది భ్రామరి pranayama. భ్రామరి అంటే తుమ్మెద, తుమ్మెదలాగా శబ్దం చేస్తూ చేయాలి. దీంట్లో ఏం చేస్తామంటే ఇందాకట్లాగే ఉజ్జయి బ్రీతింగ్ లాగే గొంతు ద్వారా పీల్చుకుంటాం. పీల్చుకునేటప్పుడు చెవులను మూసేసి ఈ మొత్తం కళ్ళు మూసేసి ఇలా పెట్టుకుంటాం. మొత్తం ముక్కు ముయ్యక్కర్లేదు. ఇక్కడ గాలి పీల్చుకుని నోటి ద్వారా గాలి పీల్చుకుని తర్వాత లోపల మనం అని తొమ్మిది దాకా చేయాలి. ఇది చేసేటప్పుడు మనం ఎలా అంటే ఆజ్ఞాచక్రానికి పిలక ప్రదేశానికి మధ్యలో పీనియల్ గ్లాండ్ ఉంటుంది, అది యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ శబ్దం అంతా ఈ మధ్యలో ఉంటుంది అన్నమాట. ఒకసారి చేద్దాం. ముక్కు ముయ్యక్కర్లేదు, కళ్ళు మూసి చెవులు మూసి చెవులు ముయ్యాలి. ఉజ్జయి బ్రీతింగ్లో పీల్చి ఇంకోసారి ఇది చేసేటప్పుడు ఏంటంటే కనుబొమ్మల మధ్య మనం దృష్టి పెట్టాలన్నమాట. ఇది ఆజ్ఞాచక్రం, ఇందాక చెప్పాను కదా పిలక ప్రదేశం మధ్యలో మన సౌండ్ అంతా ఉంటుంది. ఇది మన పీనియల్ గ్లాండ్లో పీనియల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది, దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే సరిచేస్తుంది. అంతేకాకుండా హై బీపీ ఉన్నవాళ్ళు ఇది చెయ్యాలి కంపల్సరీగా, లో బీపీ ఉన్నవాళ్ళు చేయకూడదు. సో బీపీ నార్మల్గా తీసుకొస్తుంది, కోపం ఆందోళన ఇలాంటివి ఉంటే నార్మల్గా వస్తాయి. అంతేకాకుండా స్వరాన్ని అంటే గొంతుని మెరుగుపరుస్తుంది, టోన్ ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ షణ్ముఖి ముద్ర pranayama. షణ్ముఖి ముద్రలో ఏం చేస్తామంటే ఈ ఉంగరపు వేలుతోటి ముక్కును మూస్తాం, దీంతో కళ్ళు మూస్తాం, ఈ వేళ్ళు ఇలా ఉంచుతాం, బొట్టన వేలుతో చెవులు మూస్తాం. ఇందులో ఏంటంటే కాకి ముద్ర భ్రామరి రెండు కలిపితే వచ్చే ఎఫెక్ట్ దీంట్లో వస్తుంది కాబట్టి రెండు కలిపి చేయాలి. ఇక్కడ కాకి ముద్రలో ఏం చేసాం మనం, ముక్కును మూసాం, తర్వాత నోటి ద్వారా గాలి పీల్చుకుని వదిలాం. ఇప్పుడు భ్రామరిలో శబ్దం కూడా చేస్తాం. ఇందులో కాన్సన్ట్రేషన్ అంతా ఆజ్ఞాచక్ర పిలక ప్రదేశం మధ్యలో పెట్టాలి. ఇందులో రెండింటిలో కలిగే ఫలితాలు ఏమైతే ఉన్నాయో దీంట్లో వస్తున్నాడు. ఒకసారి మనం చేద్దాం. ముక్కును ముయ్యాలి ఈ ఉంగరపు వేలుతోటి, మధ్య వేలుతో కళ్ళు ముయ్యాలి.
మళ్ళీ ఒకసారి చేద్దాం. కళ్ళు మూసి, ముక్కు మూసారు, కళ్ళు మూసారు, బొట్టనవేలుతో చెవులు మూసారు. ఇలా షణ్ముఖి ముద్రని ఐదారు సార్లు చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ప్రణవ pranayama. ప్రణవం అంటే ఓంకారం, ప్రణవ అంటే ప్రాణాన్ని పెంచుకునేదని అర్థం. ఓంకారం చేస్తాం మనం. ఇందాకట్లాగే మనం ఏంటంటే ఉజ్జయి బ్రీతింగ్లో పీల్చంటే గొంతు ద్వారా మృదువుగా పీలుస్తాం, సన్నగా పీలుస్తాం. పీల్చిన తర్వాత వదిలేటప్పుడు ఓం, ఓం అంటే ఆవు మా కలయిక, అలాగే నెమ్మదిగా ఓంకారం చేస్తాం. చేద్దాం ఒకసారి. ఇందాకట్లాగా మనం ఉజ్జయిలాగా మళ్ళీ
ఆ.
ఎందుకంటే మనం గాలి పీల్చేటప్పుడు గొంతు ద్వారా పీలుస్తాం, నెమ్మదిగా సౌండ్ చేస్తూ పొట్ట అడుగు అడుగు నుంచి మధ్య నుంచి పైదాకా క్లావికల్స్ వరకు ముందు గాలి నింపుతాం. నింపిన తర్వాత ఓంకారం చేసేటప్పుడు పైనుంచి వెళ్ళిపోతుంది, మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది, అడుగు నుంచి అబ్డామిన్ ఏరియా నుంచి గాలి బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఇక్కడ. ఆ తర్వాత మీకు మనసు ప్రశాంతత వస్తుంది అన్నమాట. ఒకసారి చేద్దాం. ప్రణవ pranayama ఏం చేస్తుందంటే మనల్ని అంతర్ముఖం చేస్తుంది అనమాట. అంటే అవుట్ నుంచి అవుటర్ నుంచి ఇన్నర్కి వెళ్తాం మనం. మానసిక ప్రశాంతత పెంపొందిస్తుంది, ఆందోళన, మానసిక ఒత్తిళ్ళన్నీ తగ్గుతాయి. అంతేకాకుండా ఇది చేసిన తర్వాత మనం ధ్యానానికి రెడీ అవుతుంది అనమాట. అంటే ఆధ్యాత్మికతకి ఇది బేస్గా ఉంటుంది. అది మనసు ఎప్పుడైతే మనకి అంతర్ముఖం అయిందో నెక్స్ట్ ధ్యానానికి మనం రెడీగా ఉంటాం. మనం ఇంతవరకు ఇప్పుడు ప్రాణాయామాలో డైనమిక్ pranayama, తర్వాత బ్యాలెన్సింగ్ pranayama, Tranquilising pranayama పూర్తిగా నేర్చుకున్నాం. ఇది ఒకసారి మొత్తం మనం నెక్స్ట్ సెషన్లో అన్నీ కలిపి ఒకసారి చేసి చూపిస్తాం.
ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you very much.
Thank you very much.
నమస్తే.